నా పేరు జి విజయలక్ష్మి, నాది చిత్తూరు జిల్లా డిఎస్సి అభ్యర్థిని. గత 6 సంవత్సరాలుగా డిఎస్సి కోసము వేచి చూస్తున్నాము. అక్టోబర్లో టెట్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేశారు. దాని తర్వాత నవంబర్ 6వ తేదీ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు. ఇంతలో SC-ST వర్గీకరణ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఇస్తామని చెప్పారు. ఇంతవరకు నోటిఫికేషన్ గురించి అయితే ఏ దాఖలాలు అయితే లేదు. అలాగే ఇప్పుడు కొత్తగా SC-ST వర్గీకరణ చేసి మెరిట్ లిస్ట్ ప్రకారం అంటే ఎగ్జామ్ కండక్ట్ చేసి అభ్యర్థుల్ని ఎన్నుకుంటామన్నారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 5,000 మంది అభ్యర్థులు అనే వాళ్ళు ఉన్నారు. కొత్తగా ఏం చేశారంటే 2 డేస్ బ్యాక్ ఒక 3,800 మెంబర్స్ని మాత్రమే సెలెక్ట్ చేశారు వెబ్ ఆప్షన్స్ ద్వారా. అది ఎలా సెలెక్ట్ చేశారంటే 22 టెట్ మార్క్స్ని లిస్ట్ బేస్ చేసుకొని అంటే లిస్ట్ అనేది సెలెక్ట్ చేశారు. మిగిలిన 2,000 మంది అభ్యర్థులు అనేది మేము మాకు అన్యాయం జరుగుతుందనే ఆవేదనతో మేము ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ నారా లోకేష్ గారు ప్రతి ఒక్కరికి న్యాయం చేకూరుస్తారని ఆశతో మేము ఇంత దూరం రావడం జరిగింది. అందరికీ అవకాశం కల్పించాలని చిత్తూరు
ఇంతకుముందు ప్రతి డిస్ట్రిక్ట్ కలెక్ట్ చేస్తామన్నారు. బట్ ఇప్పుడైతే స్టేట్ మొత్తానికి 9 ఇచ్చినారు. అందులో కూడాను
అనంతపూర్ మాత్రమే ఒకటి ఇచ్చారు.
ఒకటి మన వాళ్ళకి మాత్రం, కోస్తాంధ్రలో రాయలసీమ వాళ్ళకి మాత్రము ఒకటి మాత్రం అనంతపురంలో మాత్రమే ఇచ్చినారు.
ఉత్తరాంధ్రలో
మేము కోరేది ఏమంటే ప్రతి డిస్టిక్కి ఒకటి ఇవ్వాలని. అంటే బయట ఉన్న వాళ్ళంతా వెళ్ళలేరు కదా, అంత దూరము వెళ్ళలేము కాబట్టి ప్రతి డిస్టిక్కి ఒకటి సెంటర్ని అలర్ట్ చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుకోవడానికి ఇంత దూరం వచ్చాము.
అంత దూరం వెళ్ళలేం కదా. ఇప్పుడు ఉత్తరాంధ్ర మొత్తం 5,000 మంది ఉన్నారు.
ఉన్నారు సార్. కానీ ఇప్పుడు అందరూ మ్యారేజెస్ ఉమెన్సే ఉన్నారు కాబట్టి మోస్ట్లీ మేము వెళ్ళి దూరంగా వెళ్ళి చదువుకోలేము. మాకు దగ్గరలో ఉన్న ప్రాంతంలో మాకు అవకాశం కల్పిస్తే మేము చదువుకోగలం అనేసి మేము ఉచిత కోచింగ్ సెంటర్స్ జిల్లాకు ఒకటి ఇస్తామని మా
ఉచిత జిల్లాకి ఒకటి.
ఫస్ట్ అనౌన్స్ చేశారు.
ఫస్ట్లో అనౌన్స్ చేశారు.
బట్ ఇప్పుడు ఏమైందంటే స్టేట్ మొత్తానికి 9 ఇచ్చినారు.
ఇప్పుడు ఏమైందంటే స్టేట్ మొత్తానికి కలిపి 9 మాత్రమే ఇచ్చారు. అది మన దురదృష్టం ఏంటంటే రాయలసీమకి ఒక్కటి మాత్రమే అనౌన్స్ చేశారు.
రాయలసీమ.
ఆ ఒక్కటి అనంతపురంలో ఉండడం వల్ల మేము వెళ్ళలేకపోతున్నాం. సో మాకు ఒక మంచి కోచింగ్ సెంటర్ని చిత్తూరులో ఉన్న వాటిలో మాకు ఏదో ఒకటి ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్.